మరి ఈ ప్రభుత్వంలో ఏంటంటే పైసలు ఉన్నోనికే పని, ఎవడు పైసలు ఇస్తే వానికి పనిచేసే పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉన్నది. అటువంటి సందర్భంలో etelarajendar పేద ప్రజల భూములు లాక్కుంటే ఊకుండే ప్రసక్తే లేదు, ఖబర్దార్ అంటూ హెచ్చరికలు జారీ చేసిండు. భూములు కబ్జా చేసినా, ఎవడు కబ్జా చేసినా ఖచ్చితంగా వాని భరతం పడతా అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇచ్చిండు. etelarajendar గారు అక్కడికి పోయినప్పుడు మరి అక్కడ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది, పోలీస్ వ్యవస్థ ఏమైంది, ప్రభుత్వం ఏం చేస్తుంది? అక్కడ అల్లరి మూకలు, రౌడీలు, గూండాలు తాగి తందనాలు ఆడుకుంటూ అక్కడ ఉన్నారు. సో దాంతోనే అక్కడ కొంత ఇష్యూ అయిపోయింది. ఈ యొక్క కేసు పెట్టడం వల్ల కూడా ప్రజల యొక్క సమస్య అనేది ఇలా బహిర్గతమైంది. మరి etelarajendar ఎందుకు ఒకటి చెంప మీదకి వెళ్ళి జరవాల్సి వచ్చింది అనేది ఇప్పుడు ప్రశ్న. అంటే పేద ప్రజల తరపున ఫైట్ చేస్తా ఉన్నాడు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే etelarajendar మీద కేసులు నమోదైనాయి. మరి కేసులు ఎందుకు నమోదైనాయి అనేది ఒకసారి చూసే ముందు ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే నిన్నటి రోజున ఈటెల డైరెక్ట్ అటాక్ చేసిండు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే ఒక బ్రోకరు కమ్ రౌడీ షీటర్ పైన. అంత కోపంతో అటాక్ చేయడానికి గల కారణం ఏంటంటే మిత్రులారా, ఒక ఎంపీ, మల్కాజ్గిరి ఎంపీ etelarajendar బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోచారంలోని ఏకశిలా నగర్లో ఏదైతే భూమి కబ్జా అయిందో ఆ భూమిని పరిశీలన చేసేందుకు ఈటెల తన బృందంతో పోతా ఉన్నాడు. సో మరి ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది ఒకటి ఉన్నది. ఖచ్చితంగా అక్కడికి ఎంపీ పోయినప్పుడు మరి అక్కడ ఏమన్నా అసాంఘిక శక్తులు ఉన్నారా, రౌడీ షీటర్లు ఉన్నారా, లంగలు దొంగలు ఏమన్నా ఉన్నారా, ఏదైనా ఇష్యూ అవుతుందా అనేది చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజులలో ఒక ఎమ్మెల్యే ఎక్కడికి పోయినా కూడా పరిసరాల పరిస్థితి ఏంటిది అనేది పోలీస్ వ్యవస్థ చూస్తుంది. మరి etelarajendar గారు అక్కడికి పోయినప్పుడు మరి అక్కడ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది, పోలీస్ వ్యవస్థ ఏమైంది, ప్రభుత్వం ఏం చేస్తుంది? అక్కడ అల్లరి మూకలు, రౌడీలు, గూండాలు తాగి తందనాలు ఆడుకుంటూ అక్కడ ఉన్నారు. సో దాంతోనే అక్కడ కొంత ఇష్యూ అయిపోయింది. ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే అక్కడ ఏకశిలా నగర్ వాసులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆడ ఎవరైతే భూమిని కబ్జా చేస్తా ఉన్నారో రౌడీ మూకలు, ఆ రౌడీ మూకలు ఏం చేసారంటే కుక్కలను పెంచుతా ఉన్నారు. ఆ కుక్కలను ఈ యొక్క పేద ప్రజల మీదకి ఉసిగొల్పడం, అలాగే ఇంటింటికి పోయి బెదిరిస్తా ఉన్నారు, సంపుతా అంటారు, కొడుతా అంటారు. అయినా ఈ యొక్క ప్రభుత్వం పట్టించుకుంటలేదు పేద ప్రజల భూముల గురించి. ఎవరైతే కబ్జాలు చేస్తాడో వానికే అధికారులు కొమ్ముగాస్తారు. మరి కారణం ఏంటిది? మరి ఈ ప్రభుత్వంలో ఏంటంటే పైసలు ఉన్నోనికే పని, ఎవడు పైసలు ఇస్తే వానికి పనిచేసే పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉన్నది. అటువంటి సందర్భంలో etelarajendar పేద ప్రజల భూములు లాక్కుంటే ఊకుండే ప్రసక్తే లేదు, ఖబర్దార్ అంటూ హెచ్చరికలు జారీ చేసిండు. హెచ్చరికలు జారీ చేసుడే కాదు, ఎక్కడ భూములు కబ్జా చేసినా, ఎవడు కబ్జా చేసినా ఖచ్చితంగా వాని భరతం పడతా అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇచ్చిండు. మరి ప్రభుత్వమే స్పందించాలి. ప్రభుత్వం స్పందించినప్పుడు ఒక ఎంపీ డైరెక్ట్ ఫీల్డ్ మీదకి వేయండు అంటే ప్రభుత్వం స్పందించకపోతేనే కదా ప్రభుత్వంది చాతగానితనమేది. కాబట్టి ఖచ్చితంగా నేను కంపల్సరీ ప్రభుత్వం స్పందించినా స్పందించకున్నా ఈ యొక్క ఎవడైతే భూ కబ్జాలకు పాల్పడతాడో వాళ్ళందరి సంగతి చెప్తాను నేను ఖబర్దార్ అని చెప్పేసి ఒక అల్టిమేటం. అలాగే గతంలో కూడా హైడ్రా విషయంలో కూడా దూకుడుగా వ్యవహరించిండు etelarajendar. Musi నది ప్రక్షాళనకు సంబంధించిన దాంట్లో పేద ప్రజలకు ఇబ్బంది అయితే కూడా అక్కడ కూడా దూకుడుగా ప్రదర్శించిండు. ముఖ్యంగా etelarajenderమోటో ఎట్లుంటుందంటే పేద ప్రజల జోలికొస్తే ఊకుండే పరిస్థితి ఉండదు. సో అందుకే ఈటెల రాజేందర్కు తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో ఒక మంచి పేరు వచ్చిందంటే కారణం ఇదే. సో మొత్తానికైతే పోచారం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. సో ఆ పోచారం పోలీసులు కేసు నమోదు చేసిండ్రు. ముఖ్యంగా one twenty six of two, one fifteen of two, three fifty two, three fifty one of two సెక్షన్ల కింద etelarajenderమీద అలాగే మరొక ముప్పై మంది మీద కేసులు నమోదు చేసిండ్రు. అలాగే దీనికి సంబంధించి ఫిర్యాదుదారు పేరు గ్యారా ఉపేందర్ అనే ఆయన ఫిర్యాదు చేసిండు. మరి ఆయన ఫిర్యాదు చేయంగానే స్పాట్ల కేసులు నమోదు చేసిండ్రు, ఒక ఇష్యూ అయింది. మరి పేద ప్రజల భూములు లాక్కున్న వాళ్ళ మీద కేసులు ఇవి. ప్రజల ప్రశ్న ఇదే, పేద ప్రజల భూములు లాక్కుంటా ఉన్నారు హైడ్రా పేరుతోని. ఉన్నోనికి ఒక న్యాయం జరుగుతుంది, లేనోనికి ఒక న్యాయం జరుగుతుంది. మూసి ప్రక్షాళనతోని ఉన్నోనికి ఒక న్యాయం జరుగుతుంది, లేనోనికి ఒక న్యాయం జరుగుతుంది. ఏదో అడపాదడపా నాగార్జున బిల్డింగ్ ఇద్దరు ముగ్గురు గట్టోళ్ళ బిల్డింగ్లు కూడా కొట్టి మిగతా అన్ని పేద ప్రజలే అమాయకులై మిడిల్ క్లాస్ వాళ్ళు లోన్లు తీసుకొని ఇల్లు కట్టుకుంటే ఇల్లు కొనుక్కుంటే వాటిని నేలమట్టం చేసిన వాళ్ళు ఏడుస్తారు, వాళ్ళ గోసం మరి దాకదా ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఒక సంచలనంగా మారింది నిన్నటి ఇష్యూ ఈటెల రాజేందర్ది. ఈ యొక్క కేసు పెట్టడం వల్ల కూడా ప్రజల యొక్క సమస్య అనేది ఇలా బహిర్గతమైంది. మరి etelarajenderఎందుకు ఒకటి చెంప మీదకి వెళ్ళి జరవాల్సి వచ్చింది అనేది ఇప్పుడు ప్రశ్న. అంటే పేద ప్రజల తరపున ఫైట్ చేస్తా ఉన్నాడు, ఇట్లనే ఉండాలి. ఎందుకంటే పోలీసు వ్యవస్థ పట్టించుకుంటలేదు, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. మరి పేద ప్రజలు ఎక్కడికి పోవాలి, సావాలన్నా వాళ్ళు? నిన్న ఈ ఏకశిలా నగర వాసులు వచ్చినప్పుడు నేను etelarajenderఇంట్లోనే ఉన్నా, రాజేందర్ అన్న దగ్గరనే కూర్చొని ఉన్నా. సో ఆ సందర్భంలో చాలా మంది దాదాపు మోర్ దెన్ ఒక యాభై కంటే ఎక్కువ మంది బాధితులు వచ్చిండ్రు అక్కడికి. ఏడుస్తా ఉన్నారు, తిండి లేదు, చచ్చిపోతానా మేము, యాభై వేలు పెట్టి షెడ్ వేసుకున్నాం అని ఏడుస్తా ఉన్నారు వాళ్ళు. వాళ్ళకు ధైర్యం చెప్పి నేను వస్తా అని చెప్పేసి నిన్నటి రోజున etelarajenderఅన్న పోవడం జరిగింది. సో మొత్తానికైతే ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క ఎపిసోడ్లో ప్రజల కష్టం అనేది మొత్తం ఇక్కడ ఉన్న బాధితులకు సంబంధించి ఏ విధంగా ఇబ్బంది జరిగింది వాళ్ళకు బాధితులకు అనే విషయం తెలంగాణ మొత్తం వ్యాపించింది ఈ రోజు. కారణం ఏంటంటే నిన్న etelarajenderఅక్కడికి పోవడమే ఒక ప్రధాన కారణం. అలాగే ఈ రోజు కేసులు పెట్టి ఎన్ని కేసులైనా ఎదుర్కొంటా అంటాను, కానీ పేద ప్రజల భూములు లాక్కుంటే మాత్రం ఖబర్దార్, నేను ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొంటా, జైలు పోవడానికైనా సిద్ధమే, నా చివరి రక్త బొట్టు వరకు కూడా పేద ప్రజల కోసమే కొట్లాడతా అని చెప్పి పేద ప్రజలకు ధైర్యాన్ని కల్పిస్తా ఉన్నాడు etelarajenderమూఖ్యంగా ఏమైందంటే అంటే ఈ రోజు ఇక ఈటెల నివాసానికి దాదాపు ఈటెల అనుచరులు, ఈటెల అభిమానులు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు ఎక్కడెక్కడి నుంచో తెలంగాణ వ్యాప్తంగా చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు వెళ్ళి etelarajenderఇంటికి చేరుకుంటా ఉన్నారు. ఇట్లా కేసు అయిందని తెలవంగానే, రాత్రి కేసు అయింది. సో ఆ విషయం తెలవంగానే పొద్దున పొద్దున్నే దాదాపు చాలా అంటే చుట్టుపక్కల ఉన్న ప్రతి జిల్లా నుంచి వెళ్ళి కూడా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఫాలోవర్స్, అనుచరులు ప్రతి ఒక్కరు కూడా etelarajenderఇంటికి నివాసానికి షామీర్పేటకు చేరుకుంటా ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ తెలంగాణ ఉద్యమంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నాడు etelarajenderమూఖ్యంగా. తెలంగాణ ఉద్యమంలో etelarajenderచేసిన పోరాటం మనందరికీ తెలియంది కాదు. ఈ పోరాట ఫలితమే ఒక బీసీ బిడ్డకు అన్యాయం జరిగింది అక్కడ బీఆర్ఎస్ లో. సో ఇది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఏది ఏమైనప్పటికీ ఈటలను ఒక ప్లాన్ ప్రకారము రెండు నియోజకవర్గాలలో ఒక ప్లాన్ ప్రకారం ఓడించడం, తర్వాత కసితోని ఈటల మల్కాజిగిరి పార్లమెంట్ లో నిలబడము, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవడం జరిగింది. సో ఇప్పుడు అందరు ఏ నోట విన్నా కూడా జై ఈటల అనే పదమే వస్తా ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా ఈ యొక్క అరెస్టునైతే నేనైతే ప్రత్యేకంగా ఖండిస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అరెస్టును ఖండించాలి, ప్రతి ఒక్కరు మాట్లాడాలి. ఇది సరైన సమయం. ప్రతి ఒక్కరు కూడా ఈటల రాజేందర్ కు మద్దతుగా ప్రతి ఒక్కరు మాట్లాడాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే కొట్లాడటం లేకపోతే చాలా కష్టం, పేద ప్రజలకు చాలా కష్టం. ఎవడు బలవంతుడో ఇక వాడే బతికే పరిస్థితి ఉన్న తెలంగాణలో. మరి పేద ప్రజలు బలవంతులు కాదు, డబ్బు పరంగా బలవంతులు కాదు వాళ్ళు. కాబట్టి వాళ్ళ తరపున ఒక నాయకుడు ఉన్నాడు. సో ఆ నాయకునికి మద్దతుగా మనందరం ఉండాలని చెప్పేసి కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.